పేదలు నివసించే వీధులను చీకటిలోనే ఉంచుతారా? వెంటనే వీధి లైట్లు వెలిగించండని సిపిఎం నగర నాయకులు యేసురాజు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 30వ వార్డు పరిధిలోని షరీన్ నగర్ లో 3 వారాల నుండి లైట్లు వెలగక ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు త్వరగా స్పందించి లైట్లు వేయాలన్నారు. సెంటర్ తో పాటు అంబేద్కర్ జ్యోతిరావు పూలే విగ్రహం నుండి రాజశేఖర్ రెడ్డి విగ్రహం వరకు అటు నుండి అలాగే స్నేహ చికెన్ సెంటర్ వరకు లైట్లు వెలగటం లేదన్నారు. కమిషనర్ వెంటనే స్పందించి వీధి లైట్లు వెలిగించేలా చర్యలు తీసుకోకపోతే ఆందోళన నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు.
తీసినావా?
ఒక్క నిమిషం.
ఆడ వరకు తీసాను.
లేదులే, లైటింగ్ పడదులే పా.
ఈ బాగా తీయాలి, స్తంభం లైట్ పడుతుందా?
పా.
కళ్ళు తెగినా కదా, ఈ లైట్ పడతలేదు కదా. ఏది? ఏది? ఏది?
ఆల్రెడీ తీస్తుంటే వస్తున్నా పాప. ఒకటి ఉంది, ఒకటి లేదు అది.
వీడియో ఇది. ఇక్కడ బొర్ర ఉంది కదా, టర్నింగ్ కొడదాం. నా అవతలకి ఎన్ని పడుతుంది. మన పొద్దునకి మాట్లాడినా కూడా.
ఓకే, పని చేస్తున్నా.